Hi friends, welcome to my channel Goda Rani. ఈరోజు కాకరకాయ కారం సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కాకరకాయ ముక్కల్ని చిన్న చిన్న పీసెస్ లెక్క కట్ చేసి సాల్ట్ వాటర్తో క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలా సాల్ట్ వాటర్తో క్లీన్ చేసుకోవటం వల్ల చేదు అనేది తగ్గుతుంది. తర్వాత ఒక కళాయి తీసుకొని ఆ కళాయిలో ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కాకరకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో బాగా మగ్గించుకోవాలి. అవి తొందరగా మగ్గటానికి కొంచెం సాల్ట్, పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నా. అవి మగ్గేలోపు మనం కారం అయితే ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఎండు కొబ్బరి, ధనియాలు, ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకొని తర్వాత కొంచెం కారం కూడా యాడ్ చేసుకుంటున్నా. కారం బదులు మీరు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. అలా మధ్య మధ్యలో ఒకసారి కదుపుకుంటూ మన కాకరకాయలు కూడా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ముందుగా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. కాకరకాయలు మగ్గుతుండగా మనం ముందుగా రెడీ చేసుకున్న కారం కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అలా ఒకసారి కదుపుకుంటూ ఒక 5 మినిట్స్ పాటు సిమ్లో పెట్టి బాగా మగ్గించుకోవాలి. కొబ్బరి వేయటం వల్ల కారం అయితే అడుగంటుతుంది. ఒకసారి చెక్ చేసుకుంటూ కలుపుకోండి. మనకి ముక్క అయితే విడివిడిగా వస్తూ నీట్గా ఉంటుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా రెడీ అయ్యే కాకరకాయ కారం అయితే రెడీ అయిపోయింది. మన ఛానల్కి సపోర్ట్ చేసి లైక్ చేయండి.